Hello friends, welcome back to East Coast Weatherman channel. ఈ వీడియోలో మనం ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అదేవిధంగా మనకి ప్రస్తుతం బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడన ప్రభావంతో రానున్న 24 గంటల వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది, వర్షాలు కూడా వచ్చే 3 రోజుల పాటు ఎక్కడెక్కడ అధికంగా కురవనున్నాయో కూడా వివరంగా మాట్లాడుకుందాం. సో వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోని స్టార్ట్ చేసుకుంటే మనం ప్రస్తుతం ఉపగ్రహ చిత్రం చూసుకుంటే బంగాళాఖాతంలో బలమైన మేఘాల గుంపు, అదేవిధంగా మనకి ఉత్తరాంధ్ర జిల్లాలు ముఖ్యంగా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, పార్వతీపురం మన్యం జిల్లా, అనకాపల్లి జిల్లాలో మనకి చెదురుమదురుగా విస్తారంగా అక్కడక్కడ మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు లాంటివి రానున్న 24 గంటల కురిసే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా మనకి భారీ వర్షాలు లాంటివి ఒడిశాకు దగ్గరగా ఉండే ప్రాంతాలు అంటే కాస్తంత మనకి శ్రీకాకుళం జిల్లాలో కావచ్చు, అదేవిధంగా పార్వతీపురం మన్యం జిల్లాలో కావచ్చు, ఈ ప్రాంతాల్లో మనకు కాస్తంత ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, అదేవిధంగా మిగతా ప్రాంతాలన్నింటిలో కూడా మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు మాత్రమే కురిసే అవకాశం రానున్న 24 గంటల్లో కనిపిస్తోందండి. ఇకపోతే మనకి మధ్యాంధ్ర జిల్లాల్లో గత 24 గంటల్లో మనం ఆశించినంతగా అయితే వర్షాలు కురవలేదు. నా ఫోర్కాస్ట్ అయితే దాదాపు ఫెయిల్ అయిందనే చెప్పుకోవాలి. ఎందుకంటే గత 24 గంటల్లో మనకి తగినంత మాయిశ్చర్ లెవెల్స్ అంటే తేమ శాతం మనకు తక్కువగా ఉన్నందున మనకి తెలంగాణ నుంచి వచ్చే వర్షాలు మనకి పుంజుకోవడం అనేది తగ్గిపోయింది. అంటే ఏంటంటే మనకి పశ్చిమ గాలులు అనేవి కాస్తంత కిందకు వెళ్ళిపోయాయి. అంటే ఏంటంటే మనకి మధ్యాంధ్రలోకి రావాల్సిన పశ్చిమ గాలుల యొక్క మాయిశ్చర్ లెవెల్స్ కాస్తంత మనకి రాయలసీమ జిల్లాలు, దక్షిణ తెలంగాణ జిల్లాల్లోకి వెళ్ళడం కారణంగా మనకి దక్షిణ భాగాల్లో అధికంగా వర్షాలు కురిశాయి. కానీ మనకి మధ్య భాగాల్లో వర్షాలు తక్కువగా ఉన్నాయి. సో వర్షాలు అంటే మనకు 24 గంటల తర్వాతనే మనకి మధ్యాంధ్రలో పుంజుకునే అవకాశం ప్రస్తుతం మనకు మోడల్స్ అయితే చూపిస్తున్నాయి. మధ్యాంధ్రలో మరో 24 గంటల తర్వాత అంటే ముఖ్యంగా రేపు సాయంత్రం, రేపు రాత్రి సమయం కావచ్చు, లేదా ఎల్లుండి మనకి 17వ తారీఖునే మనకి మధ్యాంధ్రలో మళ్ళీ వర్షాలు పుంజుకుంటే అప్పటి వరకు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితులు మధ్యాంధ్రలో కనిపిస్తుంది. మధ్యాంధ్రలో మరో 24 గంటల్లో మనకి భారీ వర్షాలు ఆశించే అవకాశం అయితే చాలా తక్కువగా ఉందండి. ఓన్లీ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు మాత్రమే ఆశించాలి. ఇంకపోతే మనకి తెలంగాణలో అయితే మనకి ముఖ్యంగా ఉత్తర భాగాలు, మధ్య భాగాలు, తూర్పు భాగాల్లో నేడు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అధిక ప్రాంతాలు అంటే ముఖ్యంగా మనకి ఉత్తర భాగాల్లోనే అధికంగా మనకు వర్షాలు కురిసే అవకాశం అయితే మనకి రానున్న 24 గంటల పరిస్థితుల్లో మనకు కనిపిస్తోంది. ఇంకా రాయలసీమ విషయానికి వస్తే గత 24 గంటల్లో మనకి దక్షిణ ఆంధ్రప్రదేశ్తో పాటు రాయలసీమలో అనేక ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురవడం జరిగింది. కానీ రానున్న 24 గంటల్లో చూసుకుంటే మనకి ఉత్తర రాయలసీమ జిల్లాలు అంటే కర్నూలు కావచ్చు, నంద్యాల జిల్లాల్లో మనకి అధికంగా వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తుంది. దక్షిణ ఆంధ్రప్రదేశ్ చూసుకుంటే ప్రకాశం జిల్లాలో కాస్తంత మనకి ఉత్తర భాగాలు, పశ్చిమ భాగాల్లో మనకి అధికంగా వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం అయితే మనకి కనిపిస్తుందండి. ఒకసారి రానున్న 24 గంటలు ఏ ప్రాంతంలో ఎంతెంత వర్షపాతం నమోదవుతుందో ఒకసారి చూసుకుందాం.
ముఖ్యంగా ఉత్తరాంధ్రని స్టార్ట్ చేసుకుంటే రానున్న 24 గంటల్లో మనకి శ్రీకాకుళం జిల్లాలోని మనకి ఒడిశాకు దగ్గరగా ఉండే ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తోంది. విజయనగరం, విశాఖపట్నం, అదేవిధంగా అనకాపల్లి జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, పార్వతీపురం మన్యం జిల్లాలో అక్కడక్కడ మనకి ఒడిశాకు దగ్గరగా ఉండే ప్రాంతాల్లో భారీ వర్షాలు, అల్లూరి సీతారాం జిల్లాలో మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఉభయ గోదావరి జిల్లాలో వ్యాప్తంగా కూడా మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉండే అవకాశం కనిపిస్తోంది. విజయవాడ, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, బాపట్ల జిల్లాలో కూడా మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, కాస్తంత మనకి బాపట్ల జిల్లా 1 లేదా 2 చోట్ల మనకు భారీ వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తోంది. ఇంకపోతే మనకి ప్రకాశం జిల్లాలోని ఉత్తర భాగాలు, అదేవిధంగా తూర్పు పశ్చిమ భాగాల్లో మనకి అక్కడక్కడ భారీ వర్షాలు, కొన్ని ఎక్కువ చోట్ల మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే ప్రకాశం జిల్లాలో వ్యాప్తంగా కనిపిస్తోంది. ఇంకపోతే మనకి నంద్యాల జిల్లాలో మనకి ఎక్కువ చోట్ల విస్తారంగా అక్కడక్కడ మనకి భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం రానున్న 24 గంటల్లో కనిపిస్తోందండి. కర్నూలు జిల్లాలో కూడా మనకి విస్తారంగా వర్షాలు ఉండే అవకాశం అయితే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ముఖ్యంగా కర్నూలు నగరంతో పాటుగా తూర్పు భాగాల్లో అక్కడక్కడ మనకి కాస్తంత మోస్తరు నుండి భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. ఇంకా దక్షిణ కోస్తాంధ్ర చూసుకున్న మనకి నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, అదేవిధంగా సత్యసాయి జిల్లా, అనంతపురం జిల్లాలో మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు మాత్రం ఉండే అవకాశం ఉంది. విస్తారంగా భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే లేదు. కడప జిల్లాలోని ఉత్తర భాగాలు అంటే బద్వేలు ప్రాంతం కావచ్చు, ప్రొద్దుటూరు ప్రాంతం, జమ్మలమడుగు ఈ ప్రాంతాల్లో కాస్తంత మనకి మోస్తరు వర్షాలు ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. ఇదండి ఓవరాల్గా మనకి రానున్న 24 గంటల్లో వాతావరణ పరిస్థితి తెలుగు రాష్ట్రాల్లో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్. తెలంగాణ విషయానికి వెళ్తే తెలంగాణలో మనకి డీప్ సర్జ్ అంటే బలమైన పశ్చిమ గాలుల కారణంగా ఈ అల్పపీడన ప్రభావంతో మనకి ఉత్తర భాగాలు, అదేవిధంగా మధ్య భాగాలు లో మనకి అధికంగా వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా జగిత్యాల, ఆసిఫాబాద్, ఆదిలాబాద్, ఇంకా పోతే మనకి నిర్మల్, నిజామాబాద్, ఇంకా పోతే కరీంనగర్, పెద్దపల్లి, రామగుండం, వరంగల్, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, మహబూబాబాద్ జిల్లాతో పాటుగా హైదరాబాద్ పరిసర ప్రాంతాలు, మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి, వికారాబాద్ జిల్లాల్లో మనకి అక్కడక్కడ మనకి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే రానున్న 24 గంటల పరిస్థితులు కనిపిస్తోందండి. దక్షిణ తెలంగాణ జిల్లాలు చూసుకుంటే కర్నూలుకి దగ్గరగా ఉండే ప్రాంతాలు అంటే ఆ బార్డర్ ప్రాంతాలు గద్వాల జిల్లా కావచ్చు, వనపర్తి, నారాయణపేట జిల్లాలో అక్కడక్కడ మనకి భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. ఇదండి ప్రస్తుతం 24 గంటల వాతావరణ పరిస్థితి. మనకి రానున్న 24 గంటల వర్షపాతం అధికంగా ఉండే ప్రాంతాలు అయితే మాత్రం కాస్తంత ఉత్తర రాయలసీమ జిల్లాలు, అదేవిధంగా ప్రకాశం జిల్లా, కాస్తంత మనకి శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం జిల్లా అంటే ఒడిశాకు దగ్గరగా ఉండే ప్రాంతాలు, ఇక్కడ మనకి తెలంగాణకు దగ్గరగా ఉండే ప్రాంతాలు అధిక వర్షాలు ఉండబోతున్నాయి. మధ్యాంధ్ర జిల్లాలు, అదేవిధంగా ఉభయ గోదావరి జిల్లాలో మనకి తేలికపాటి మోస్తరు వర్షాలు తప్ప భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే లేదు. తొలుత మనం అంచనా వేసిన విధంగా కాకుండా వర్షాల ప్యాటర్న్ అయితే మనకి మరొక 48 గంటల పాటు మారనుంది. కానీ ముఖ్యంగా మనకి బుధవారం నాడు అంటే 17వ తారీఖు నుంచి కాస్త మనకి వర్షాలు అనేవి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో అనేక ప్రాంతాల్లో పుంజుకునే అవకాశం అయితే కనిపిస్తోంది. ఈ వారం వ్యాప్తంగా మనకు వర్షాలు అయితే కొనసాగుతూ ఉంటే డైలీ వెదర్ అప్డేట్స్ కోసం అయితే ఛానల్ ఫాలో అవుతూ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకపోతే మనకి వర్షాలు అనేవి రానున్న 3 రోజుల పాటు కూడా మనకి అధికంగా తెలంగాణ జిల్లాలోనే మనకి ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. కోస్తాంధ్ర, రాయలసీమలో అంతంత మాత్రమే, అంటే అక్కడక్కడ మాత్రమే భారీ వర్షాలు, ఎక్కువ చోట్ల మోస్తరు వర్షాలు ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. ఒకసారి మన అల్పపీడన ప్రభావం ఎక్కడ ఎక్కడ మనకు అధికంగా ఉందని ఒకసారి చూసుకుంటే మనకు ప్రస్తుతం అల్పపీడన ప్రాంతం అయితే మనకి భువనేశ్వర్, అదేవిధంగా మనకి దక్షిణ ఒడిశా ప్రాంతంలో కేంద్రీకృతమై ఉంది. ఈ అల్పపీడన ప్రభావంతో ఒకసారి లైన్ గీశాను. ఈ లైన్ చూడండి ఒకసారి. మనకి ఈ లైన్ ఏంటంటే మనకి పశ్చిమ గాలు కింది వరకు అంటే డిప్ అవుతున్నాయి. వెస్టర్లీస్ అనేవి స్ట్రాంగ్గా డిప్ అవడంతో మనకి రాయలసీమ జిల్లాల్లో మనకి ముఖ్యంగా కర్నూలు, నంద్యాల జిల్లాలో అనేక ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఇంకపోతే మనకి హైదరాబాద్తో పాటు దక్షిణ తెలంగాణ, ఉత్తర తెలంగాణతో పాటుగా మధ్య కోస్తాంధ్ర, ఉత్తర కోస్తాంధ్రలో కూడా మనకి అక్కడక్కడ వర్షాలను కురిసే అవకాశం అయితే రానున్న 24 గంటలు మనకి కనిపిస్తుందండి. ఇదండి మనకి ప్రస్తుత వాతావరణ అప్డేట్. రానున్న 24 గంటల్లో అయితే మనకి అధికంగా వర్షాలు కురిసే ప్రాంతాలు కర్నూలు, నంద్యాల, ప్రకాశం, అదేవిధంగా మనకి ఉత్తర కోస్తాంధ్రలో కాసంత మనకి శ్రీకాకుళం, అదేవిధంగా పార్వతీపురం, మన్యం జిల్లాలో ఉండే అవకాశం ఉంది. మిగతా అన్ని ప్రాంతాల్లో మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. తెలంగాణలో అయితే మనకి ఉత్తర భాగాలు, అదేవిధంగా మధ్య భాగాలు, తూర్పు భాగాల్లో మనకి అక్కడక్కడ భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. కాసంత మనకి కర్నూలుకు దగ్గరగా ఉండే ప్రాంతాలు దక్షిణ తెలంగాణ జిల్లాలో కూడా మనకి అక్కడక్కడ భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుందండి. ఇదండి ఓవరాల్ అప్డేట్. మరిన్ని వాతావరణ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ వెదర్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. Thank you for watching అండి. My signing off. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Thank you అండి.